ఏ సినిమా తీసినా దానికి ఒకటే రిజల్ట్ ఉంటుంది, ఐదర్ హిట్ అవుతుంది లేకపోతే ఫ్లాప్ అవుతుంది. ఒకవేళ ఆ సినిమా హిట్ అయితే థియేట్రికల్ రన్ని బట్టి, దాని సక్సెస్ని బట్టి ఓటీటీలో ఇంకా మంచి పే అవుట్ వస్తుంది, రెమ్యూనరేషన్ వస్తుంది అన్న హోప్తో థియేటర్ హిట్ కావాలని చెప్పి ఎవరైతే సినిమా తీస్తారో వాళ్ళు బాగా ఆశిస్తూ ఉంటారు, కోరుకుంటూ ఉంటారు. ఒకవేళ అటు ఇటుగా అయినా సరే కొన్నిసార్లు కలెక్షన్స్ విషయంలో కూడా నమ్మలేని సంఖ్యలు చెప్పి కూడా థియేటర్ పరంగా హిట్ అయిందని చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇంకా చెప్పాలంటే సినిమా వచ్చి వారం రోజులు కాకముందే థియేటర్లో సక్సెస్ మీట్లు కూడా పెడతారు. ఇదంతా కూడా థియేటర్ సక్సెస్ అయితేనే, అంటే థియేటర్లో ఈరోజు సక్సెస్ రేట్ అంటే కనీసం వారం రోజులు కూడా లేదు. శుక్రవారం రిలీజ్ అయిన సినిమా శుక్రు, శని, ఆది 3 రోజులు ఆడితేనే సక్సెస్గా పరిగణించే సిచ్యువేషన్ ఉంది. అయితే ఇవన్నీ సక్సెస్ అట్లీస్ట్ చెప్పుకోవడానికి ఎంతో కొంత గుడ్ టాక్ వచ్చిన సినిమాలకి పర్వాలేదు, వాటికి ఎలాగో నడుస్తూ ఉంటాయి. కానీ కొన్ని సినిమాలు పరమ రొట్టకొట్టుడు ఫార్ములాతో వచ్చి ఫ్లాప్ అని టాక్ తెచ్చుకుని ఓటీటీలో మాత్రం హిట్ అవుతూ ఉంటాయి. ఎవరికూ తెలియని సినిమా థియేటర్లో ఆడకుండా ఓటీటీలో హిట్ అయితే ఓకే, ఆడియన్స్కి తెలియలేదు, ఓటీటీలో వచ్చినప్పుడు ఒక కొత్త సినిమా వచ్చింది, మంచి కథ ఉంది కాబట్టి ఎంకరేజ్ చేశారనుకోవచ్చు. కానీ అసలు థియేటర్లోనే చాలా ల్యాక్ టాక్తో బాగుంది అన్న టాక్ రాకుండా వచ్చినటువంటి ఒక రీజనల్ సినిమా ఓటీటీలో మాత్రం ఊహించని కలెక్షన్స్, ఈవెన్ ఎవరైతే సినిమా తీశారో వాళ్ళకు కూడా అంత వస్తుందని ఊహించలేని సంచలనం సృష్టించే సినిమా ఒకటి ఉంది, అదే ఇడ్లీ కడాయి. ఇడ్లీ కడాయి సినిమా ఎందుకు థియేటర్లో ఆడలేదు, ఎందుకు ఓటీటీలో ఆడింది? దీన్ని ఒకవైపు చూస్తే చాలామంది చెప్పేటువంటి సినీ విశ్లేషకులు చెప్పేటువంటి కారణం ఏంటంటే ధనుష్ తన మార్కెట్ని విస్తరించుకున్నాడు. ధనుష్ హిందీలో చేశాడు, నార్త్ మార్కెట్లో చేశాడు, సౌత్ ఇండియాలో కూడా చాలా పెద్ద ఫేస్ ఉంది. తెలుగు వాళ్ళకి కూడా తెలుగు హీరోగా కొంత ఎస్టాబ్లిష్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సో తన మార్కెట్ వల్ల తనకి ఇడ్లీ కడాయి చూశారని ఒక రీజన్. సరే, అట్లా అనుకుంటే బాలీవుడ్ ఫేజెస్ అందరికీ తెలుసు. అమితాబ్ బచ్చన్ తెలియని ఎవరికి, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్ లాంటి హీరోకి ఎంత పెద్ద డిజాస్టరస్ కెరీర్ ఈ మధ్య ఉందో మనం చూడొచ్చు. సో జస్ట్ ఫేస్ వాల్యూని బట్టే ఓటీటీలో పెడితే ఇండియా మొత్తం సినిమా చూసి హిట్ చేస్తుందా అంటే అది అంత కన్విన్సింగ్గా అనిపించదు. మరి ఏ రీజన్ వల్ల ఇడ్లీ కడాయి లాంటి సినిమా హిట్ అయింది ఓటీటీలో, థియేటర్లో అంత పెద్ద డిజాస్టర్ అయినప్పటికీ అంటే, ఈ సినిమాని చూస్తే ఒక గిల్ట్ ట్రాప్ని డైరెక్టర్ సెట్ చేశాడు. ఈ సినిమా జనరల్ ఆడియన్కి నచ్చేటువంటి సినిమా కాదు. ఎందుకంటే కొన్ని స్టోరీస్ ఈవెన్ మనం తెలుగులో తీసుకున్న రామబాణం కానీ ఘాటీ కానీ, రామబాణం అంటే గోపీచంది, అది చాలా ఇయర్స్ తీసిన తర్వాత రిలీజ్ చేశారు. ఆ తర్వాత వచ్చిన గోపీచంద్ చాలా సినిమాల్లో మనకి ఇదే కనిపిస్తూ ఉంటుంది. ఒకప్పుడు ఆంధ్రుడు లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చి రణం యజ్ఞం లాంటి సినిమాలు చేసినటువంటి గోపీచంద్ తర్వాత వచ్చిన తర్వాత చాలా ఏళ్ళు ఒకటే సినిమా చేసి రిలీజ్ చేసేసరికి ఆ సినిమా టైంకి ఈ టైంకి బ్లాక్ రావడం వల్ల సుమారు ఒక 5-6 ఏళ్ల ముందు కాలం నాటి సినిమా తీసినటువంటి ఫీలింగ్ రావడం వల్ల ఎప్పుడో పాతకాలం నాటి సినిమాలా అనిపించి ఫ్లాప్ అయిన సినిమాలు ఎన్నో ఉన్నాయి గోపీచంద్కి. ఇంకొకటి నిఖిల్ చూస్తే కార్తికేయ 2తో అంత బ్లాక్ బస్టర్ కొట్టి కూడా తర్వాత అప్పుడో ఇప్పుడో ఎప్పుడో అని ఒక సినిమా రిలీజ్ అయింది. అది ఎప్పుడో తీసింది, నాకు తెలిసి కార్తికేయ కన్నా కూడా ముందే తీసిన సినిమా. అది జస్ట్ థియేటర్లో వన్ డే కూడా ఆడలేదు, అంటే వన్ డే టాక్ కూడా తెచ్చుకోలేకపోయింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈవెన్ రీసెంట్గా వచ్చిన ఘాటి సినిమా కూడా మనకు అట్లాగే అనిపిస్తుంది, ఎప్పుడో స్టార్ట్ చేసి తీశారు. ఈవెన్ రవితేజ మాస్ జాతర సినిమా కూడా ఓవరాల్గా ఎప్పుడో ఎప్పటి కాలం సినిమాను ఇప్పుడు చూసిన ఫీలింగ్ కలుగుతుంది. సో దీనికి భిన్నమైన సినిమా అయితే ఇడ్లీ కడాయి కాదు. ఇడ్లీ కడాయి స్టార్టింగ్ నుంచి చివరి వరకు ముందు హీరో వాళ్ళ నాన్న ఇడ్లీ పిండి రుబ్బుతాడు, తర్వాత హీరో రుబ్బుతాడు, తర్వాత హీరోయిన్ రుబ్బుతుంది, చివరికి వచ్చేసరికి విలన్ని కొట్టే బదులు విలన్ చేత కూడా అది రుబ్బిస్తాడు. సినిమా మొత్తం ఈ రుబ్బడం చుట్టే ఉంటుంది. 2.5 గంటల సినిమా కేవలం ఇడ్లీ పిండి రుబ్బడం. మోర్ ఓవర్ మనం మిడిల్ క్లాస్ మెలడీస్ కానీ, ఈవెన్ నయనతార తీసినటువంటి అన్నపూర్ణ సినిమా లాంటివి చూసినా, ఇంకా ఈ కుకింగ్ మీద వచ్చిన చాలా సినిమాలు, చాక్లెట్ లాంటి సినిమాలు హాలీవుడ్వి చూసినప్పటికీ వాళ్ళు కుకింగ్ మీద తీసేటప్పుడు ఏదో ఒక స్పెషల్ రెసిపీ ఉండేలాగా, ఏదో ఒక కొత్తదనం, మనకు తెలిసిన ఐటెం కాకుండా కొంచెం కొత్తదనం, మన రీజనల్ టచ్ ఇచ్చి వాళ్ళ రీజన్ టచ్ ఇచ్చి ట్రై చేస్తారు. కానీ ఇడ్లీ కడాయిలో అదేం లేదు, జస్ట్ ఇడ్లీ సాంబార్ అంతే. సో దీన్ని 2.5 గంటల సేపు ఎక్కడో ఒక మంచి జాబ్ చేసుకుంటున్నటువంటి వ్యక్తి, ఎదగాలనుకున్న వ్యక్తి వచ్చేసి తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత డెసిషన్ తీసుకోవడం అన్నది ఆ Idli Kottu చుట్టూ 2 గంటల చాలా బోరింగ్గా, చాలా లాగింగ్గా అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఓటీటీలో ప్రేక్షకులు కనెక్ట్ అయ్యారంటే దానికి ఒక రీజన్ ఉంది. ఈ సినిమాలో ఈ Idli Kottu ఇవన్నీ తీసేస్తే తమిళనాడులో అది హిట్ అయిందంటే కారణం మనలో చాలామందికి ఒక గిల్ట్ ట్రాప్ ఉంటుంది. లైఫ్లో ముఖ్యంగా ఎవరైతే 1990s 1980s నుంచి ఉన్నారో వీళ్ళందరికీ కూడా కొంత విలువలు అంటే వాళ్ళు పెరిగిన ఫ్యామిలీ కల్చర్లో పేరెంట్స్ని చూసుకోవడం, పేరెంట్స్ దగ్గర ఉండడం అన్నది లైఫ్లో అన్నిటికన్నా పెద్ద విషయం. వాళ్ళు సంపాదించారా సంపాదించలేదా అంటే కంపారిజన్ ఉండొచ్చు కాక, కానీ వాళ్ళకి అల్టిమేట్ లైఫ్లో ఓకే నేను ఏ తప్పు చేయలేదు, నా బాధ్యతల నుంచి తప్పించుకోలేదు, నేను లైఫ్లో ఒక మంచి వ్యక్తిగా బతికాను అన్న దానికి ఒక ప్రోగ్రెస్ కార్డ్ లాంటిది ఏంటంటే తల్లిదండ్రుల దగ్గర ఉండడం, వాళ్ళని చూసుకోవడం. సో ఎవరైతే 2000లో పుట్టి ఇప్పుడు 25లో ఉన్న వాళ్ళు, 1990s 95లో పుట్టిన వాళ్ళు మైట్ బీ వాళ్ళు ఇప్పుడు జెన్జెడ్ లాగా బిహేవ్ చేస్తూ ఉండొచ్చు. ఈవెన్ పేరెంట్స్ కూడా మా పిల్లలు చాలా రిచ్గా ఉండాలి, రిచ్గా ఉంటే చాలు, సెటిల్ అయితే చాలు, వాళ్ళు మాకు డబ్బులు పంపించి వాళ్ళ గొప్పతనం మేము చూపిస్తే చాలని ఈ మధ్య వచ్చిన న్యూక్లియర్ ఫ్యామిలీ పేరెంట్స్ అనుకోవచ్చు. కానీ 1970s 80sలో ఉన్న వాళ్ళు తప్పని పరిస్థితుల్లో కుటుంబాలను చూసుకోవడానికి విదేశాలకు వెళ్ళిన వాళ్ళు, పేరెంట్స్ని ఆఖరి చూపులు కూడా దక్కని వాళ్ళు, ఇట్లా చాలా కేటగిరీస్. ఈవెన్ ఇప్పటి వాళ్ళు కూడా చాలామంది తప్పనిసరి పరిస్థితుల్లో దూరంగా ఉండాల్సి రావడం, బాధ్యతలు తీసుకోలేకపోవడం, ఇదంతా కూడా ఒక గిల్ట్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఎమోషనల్ గిల్ట్. ఆ ఎమోషనల్ గిల్ట్ని ఈ సినిమాలో ఉన్న ధనుష్ పాత్ర ఫస్ట్ నుంచి చివరి వరకు ఆ గిల్ట్ని చూపిస్తూ ఉంటుంది. అతను విదేశాల నుంచి వచ్చినప్పుడు ఆ ఊరు అతన్ని యాక్సెప్ట్ చేయకపోవడం, ఈవెన్ మనం కూడా మన చిన్నప్పుడు ఊరికి ఒక 10-15 ఏళ్ళు 20 వేలు వెళ్ళకుండా వెళ్తే ఎవరు మననేం పట్టించుకోరు. మహా అయితే మన పేరెంట్స్ ఉంటే, అప్పటికి మన పేరెంట్స్ కానీ మనకు తెలిసిన వాళ్ళు ఉంటే పట్టించుకోవచ్చు కాక వాళ్ళకి తెలిసిన వాళ్ళు. బట్ ఎక్కడో మనం ఆ ఊరికి దూరంగా ఉన్నప్పుడు మనతో వాళ్ళకంత బాండ్స్ ఉండవు, కనెక్షన్స్ ఉండవు. సో అదంతా కూడా అతను ఎలా మళ్ళీ దాన్ని రీబిల్డ్ చేసుకునే ప్రయత్నం చేశాడు. సో అతను కూడా తప్పు చేశాడు, తప్పు చేసి అదే పయనంలో వెళ్ళి మళ్ళీ ఎలా వెనక్కి కనెక్ట్ అయ్యే చేసేవాడు అన్న దాని మీద నడిచినటువంటి కథ. కానీ ఇది ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్ కదా. ఇటువంటి విషయాలు ఎక్కడా జరగవు. ఎందుకంటే ఏ పేరెంట్స్ అయినా సరే తమ పిల్లలు ఎదగాలని కోరుకుంటారు, కానీ వెనక్కి వచ్చి Idli Kottu పెట్టుకోవాలని కోరుకోరు. ఈవెన్ నిత్యామీనన్ లాగా సపోర్ట్ చేసి పర్వాలేదు మనం సంపాదించకపోయినా పర్లేదు Idli Kottu మీద వచ్చేది సరిపోతుందని చెప్పే వాళ్ళు ఉండరు. నేను ఇప్పటి టెక్నాలజీ కాదు, రోజు 2 గంటలు రుబ్బినా సరే ఆ రుబ్బుతూనే ఉంటాను అనే ఈ జనరేషన్లో చేసేవాళ్ళు ఉండరు. ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్ కదా. అయినప్పటికీ కూడా మనలో చాలామందికి ఉండేటువంటి ఒక ఎమోషనల్ గిల్ట్, మనం ఏదో చేయలేదు, ఎప్పుడైనా ఏదన్నా తెలిసినప్పుడు బాధపడ్డము, పైకి చెప్పకపోయినా మనకు తెలియకుండానే ఆ గిల్ట్ని పోర్ట్రే చేయడంలో డైరెక్టర్ సక్సెస్ఫుల్ అయ్యాడు. ఆ డైరెక్టర్ కూడా ధనుషే కావడం, తన పాత్రను హైలైట్ చేసుకునే క్రమంలో కేవలం తన పాత్ర సెంట్రిక్గానే ఉండాలని తన ఎమోషనల్ సన్గా చేయడంలో కొంత ధనుష్ మీద ఉన్న అభిమానంతో ఆడుండొచ్చు కాక, కానీ ఎక్కువ శాతం మాత్రం ఈ సినిమాని చూడడానికి కారణం కొంత ఈ జనరేషన్లోనూ 1990s నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ 3 జనరేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఈ ఎమోషనల్ గిల్ట్ అనేది ఉండడమే. సో ఓవరాల్గా ధనుష్ చేసినటువంటి ప్రీవియస్ తను ఏదైతే డైరెక్ట్ చేశాడో రాయన్ సినిమాలో కొంత స్టోరీ స్కోప్ ఉండేలా చేసినప్పటికీ ఈ సినిమాలో మొత్తం కూడా అట్టర్లీ డైరెక్టర్గా ఫెయిల్యూర్ అయినటువంటి ఫీలింగ్ వస్తుంది. ఏదేమైనప్పటికీ కొంత ఓటీటీలో మాత్రం ఓజీని కూడా క్రాస్ చేసి సక్సెస్ సాధించాడు. ఇప్పటికీ కూడా ఇడ్లీ కడాయి చూసే వాళ్ళ వ్యూవర్స్ పెరుగుతూ ఉన్నారు. సో అట్లీస్ట్ మన వాళ్ళు చేసే చాలా తెలుగు సినిమాల్లో కూడా ఒక సినిమా హిట్ అయితే ఆ ఫార్ములా పట్టుకోవడం, జాతిరత్నాలు హిట్ అయింది కాబట్టి అదే ఫార్ములా తీసుకుని మిత్రమండలి సినిమా వచ్చింది, శాంతం బోల్తా పడింది. చాలా సినిమాలు కూడా ఒక సినిమా హిట్ అయితే ఆ ఫార్ములాని పట్టుకుంటున్నాయి, అంతవరకు వెళ్తున్నారు. మళ్ళీ ఎక్కడ కూడా ఏదో కొత్తదనం ఉండాలి కాపీ కొట్టినా అన్న విషయాన్ని వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. కానీ అట్లీస్ట్ ఈ ధనుష్ ఇడ్లీ కడాయి సినిమా మాత్రం ఒక్క హోప్నైతే ఇచ్చింది. మీరు ఎటువంటి కథనైనా తీసుకోండి, ఏ కాలం కథనైనా తీసుకోండి గాక, కానీ ఈ జనరేషన్లో ఉన్న ఏదో ఒక ఎమోషనల్లీ వాళ్ళు పైకి చెప్పుకోలేని బాధపడే ఒక అంశంతో కనెక్ట్ చేయండి. డెఫినెట్గా థియేటర్లో కానీ ఓటీటీలో కానీ మీకు సక్సెస్ గ్యారంటీ. అట్లీస్ట్ ఈ కోణంలో మనం కథకు సింపుల్గా ఉన్న ఈ జనరేషన్తో అట్లీస్ట్ ఒక 2-3 జనరేషన్స్తో కనెక్ట్ అయ్యేలా ఒక్క బాధపడే పాయింట్ని, వాళ్ళు చెప్పుకోలేని బాధపడే పాయింట్ని కనెక్ట్ అయితే మాత్రం ఒక ఫ్లాప్ స్టోరీని కూడా హిట్ అయ్యేలా చేయొచ్చు అని మాత్రం ఇడ్లీ కడాయి ప్రూవ్ చేసింది. సో మీరేమనుకుంటున్నారు, ఇడ్లీ కడాయి ఓటీటీలో హిట్ అవ్వడానికి ఇది కాకుండా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయనుకుంటున్నారా? కేవలం ధనుష్ మార్కెట్ వల్లే హిట్ అయింది అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి.